పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా.
హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి morning six o'clock. So నేనైతే వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసిన. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది, మళ్ళీ చల్లగా అంటే చల్లగా ఉంది. సో ఇద్దరు పిల్లలకి అయితే cold, cough, fever. So work అయితే కంటిన్యూ చేసేస్తున్నా. ఇక్కడైతే ఫస్ట్ బయట వర్షం నీళ్ళు మొత్తం, సో అదంతా తుడిచేస్తున్నాం. నీట్గా అయితే తుడిచేసి తర్వాత అయితే నేను ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ముగ్గు వేయడమే కానీ అదైతే అసలు కనపడదు. ఈ మార్బుల్ మీద అసలు ముగ్గు అస్సలు కనపడదు. నాకేమో ముగ్గులు వేసుకోవడం అంటే చాలా ఇష్టం, పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవాలి అని. కాకపోతే దీని మీద అసలు కనపడదు. ఏదో తులసి చెట్టు ముందు వేయాలి అని అయితే వేసేస్తున్నా. ఇంకా సరే, ఈ కొంచెం ఏదో బొట్లు పెట్టడం వల్ల అక్కడ ముగ్గు ఉన్నట్టయితే కనపడుతుంది. ఇక్కడ మొత్తానికైతే ముగ్గు అయితే పెట్టేసిన. తర్వాత ఇక బ్రేక్ఫాస్ట్ గురించి చూడాలి. తర్వాత నేనైతే అటుకులు ఉప్మా అయితే చేసేసిన. తర్వాత సగ్గు బియ్యం పాయసం కూడా చేసా, కొంచెం వేడివేడిగా తిన్నాము. తర్వాత పాలు కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని తినేసాము, చాలా బాగుంది. తర్వాత ఇంకా వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను నేను. ఇంట్లో వర్క్స్ అయితే రొటీన్ అసలు చేస్తూనే ఉంటా, అది పని అవుతూనే ఉంటుంది.
హలో అండి, హాయ్ అందరికీ. సో అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వచ్చేసి వెనస్డే. వర్క్స్ అయితే మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది, చాలా అంటే చాలా కూల్గా ఉంది. ఇప్పటికైతే నేను బ్రేక్ఫాస్ట్ చేసేసిన, అటుకులు ఉప్మా అండ్ ఇది సగ్గుబియ్యం పాయసం చేసా, ఇప్పుడే తినేసాము. సో ఇప్పుడైతే వంట ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. వంటకు వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవు, వెళ్దామంటేనేమో ఫుల్ వర్షం పడుతుంది. సో ఏదో ఒకటైతే ఇప్పుడు చేయాలి, చూద్దాము. వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూ చేసేయండి, కంటిన్యూగా చేసేయండి.
ఇంకా ఇక్కడైతే లంచ్ కోసం అని చెప్పేసి నేనైతే మిరియాల చారు ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. సో కూరగాయలు ఏమీ లేవు కాబట్టి ఈరోజు అయితే ఇట్లా అడ్జస్ట్ అయిపోదామని డిసైడ్ అయ్యాము, ఆమ్లెట్ విత్ చారు.
హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. నేను ఇప్పుడైతే టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. నేనైతే పకోడీ చేద్దామని చెప్పేసి ఇందులో శనగపిండి, బియ్యపిండి అయితే తీసేసుకున్నా. తర్వాత ఇక్కడైతే టీ కూడా పెట్టేసిన. ఫస్ట్ టీ మా వారికి టీ పోసేసి బాబుకి ఇంకా స్నాక్స్ తినేసి ట్యూషన్ టైం అయితే అవుతుంది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం, స్కిప్ చేయకుండా చూసేయండి.
సో వర్షంలో అయితే టీ విత్ పకోడీ అసలు సూపర్ కాంబినేషన్ కదా. మేమైతే టీ విత్ పకోడీ చాలా ఎంజాయ్ చేసాము. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. చివరి వరకు చూసినందుకైతే చాలా thank you.